Please do subscribe to Prajabheri News Channel.
Veeramalli Ramesh Gupta గారికి ధన్యవాదాలు. ఇందూరు గో సేవా సమితి ద్వారా ఈ గడ్డి విశ్వప్రేమ గోశాలకు పంపడం జరిగింది. ఇందూరు గో సేవా సమితి సభ్యులందరూ కూడా పేరు పేరున అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించుగాక. గోమాత ఆశీర్వాదాలు. వీరమల్లి రమేష్ గుప్తా గారికి ప్రత్యేక ధన్యవాదాలు, ఆశీర్వాదాలు. ఓం శుభం, ధన్యవాదాలు.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీ
విశ్వప్రేమ గోశాల, ఓం గురుకులాశ్రమం, 300 క్వార్టర్, నాగారం. ఈ గోశాలకు ఇందూరు గో సేవా సమితి ద్వారా వీరమల్లి రమేష్ గుప్తా గారి సహకారంతో ఈ గడ్డి పంపడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు, గోమాత ఆశీర్వాదాలు. అందరికీ అష్టైశ్వర్యాలు, దీర్ఘాయుష్షు ప్రసాదించాలని గోమాత ఆశీర్వాదాలు కోరుతున్నాం. ఓం. విశ్వప్రేమ గోశాల గోవులు.